Hi, this is Hashtag U. ఈరోజు సీజ్ ఫైర్ చాలామందికి అపీలింగ్గా అనిపించలేదు ఇండియాలో. ఎందుచేతనంటే ప్రతి ఒక్కళ్ళు war, it's a full fledged war జరగబోతుంది అండ్ ఇండియా పిఓకేని తిరిగి తెచ్చుకోబోతుంది అని బైఫర్కేటెడ్ వ్యూస్ ఛానల్స్, టెలివిజన్స్ అన్నిట్లో పోర్ట్రే అవటం వల్ల సడన్ సీజ్ ఫైర్ అన్న ఒక నోటిఫికేషన్ రావడంతో చాలామందికి అసంతృప్తిగా చాలామంది ఇండియన్స్ వ్యక్తపరిచారు. ఈ రకంగా చూసుకుంటే కనుక మనం సీజ్ ఫైర్ అనేది ఎవరు చెప్పుండాల్సింది. If you look into the issue, Donald Trump, United States President, ఆయన కూర్చుని after a long night of talk mediated by United States, I'm pleased to announce that India and Pakistan have agreed to full and immediate ceasefire. Congratulations to both the countries on using common sense and great intelligence. Thank you for your attention to this matter. ఈ ట్వీట్లో మనం ఒక రకంగా చూసుకుంటే కనుక he has mentioned using common sense and great intelligence. ఈ వర్డ్స్ అంత అప్రిషియబుల్ కానే కాదు. Common sense and great intelligence విషయానికి వస్తే ఇండియాని పాకిస్తాన్ని ఒకే దాటిపైన కూర్చోపెట్టి ఇద్దరిని సమన్యాయం చేశామంటాం ఎవరు హర్షించలేదు. అండ్ మన్ కీ బాత్ పేరిట జనాలను వచ్చి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడే నరేంద్ర మోడీ గారు ఈరోజు డైరెక్ట్ ట్రంప్ ట్వీట్తో సీజ్ ఫైర్ అనౌన్స్ అయింది. కానీ it was never told to Indian country or to the Indians by our PM. ఈ రకంగా చూసుకుంటే ఎవరూ ఇష్టపడలేదు ఈ ఆధిపత్యత ఇండియా మీద. ఒక రకంగా చూసుకుంటే 1971లో మనకి ఇండియా వర్సెస్ పాక్ యుద్ధం జరిగినప్పుడు మన ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే తక్కువే, కానీ యుద్ధం గెలిచాం. అలాగే చూసుకుంటే చైనా పైన మనం యుద్ధం చేసినప్పుడు, the dragon country కింద పేర్కొన్న చైనా పైన మనం యుద్ధం చేసినప్పుడు కూడా we have fought the war very efficiently, but a part of land was foregone. ఈరోజు చాలా వెహిమెంట్గా ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఇందిరాగాంధీ పేరు తెర మీదకి వచ్చింది. And everyone has started comparing Indira Gandhi versus Narendra Modi అన్న స్లోగన్స్ కూడా వెళ్తున్నాయి. ఖచ్చితంగా ఒక వార్ వచ్చినప్పుడు దేశమంతా ఒకటిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్న సమయంలో తప్పేం లేదు. ఈ రోజు ఒకటిగా మళ్ళీ మనం యునైటెడ్గా ఉండి ఇందిరాగాంధీ నుంచి స్ఫూర్తి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వార్ని మనం ఎఫిషియెంట్గా తీసుకెళ్ళచ్చు. వార్ అన్నది ఖచ్చితంగా టెలివిజన్ సృష్టించిన ఒక రకమైన డ్రామానా, లేకపోతే ఇది ఒక మిలిటరీ అటాక్ కింద భావించాల్సిన ఆపరేషన్ సింధూర్ని పెద్ద వార్ కింద డిస్క్రైబ్ చేసి ఇండియన్ యాంటిసిపేషన్స్ పెంచేసి వాళ్ళందరూ ఇంతైనా వార్, సీజ్ ఫైర్ అనేది ఇంత తొందరగా అమలు అయిపోతుందా, అమలు అయిపోతే what about PoK, మనకి సీజ్ ఫైర్లో కండిషన్స్ ఉండవా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు నిరుత్సాహానికి లీడ్ చేసింది. దీనికి కారణం అమెరికన్ ప్రెసిడెంట్ ట్వీట్ చేయటం. అండ్ ఆ ట్వీట్ అందరినీ ఒక రకంగా షాక్కి గురి చేసింది. అండ్ జేడీ వ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, the vice president of USA, ఆయన "We're no way connected, we're not interfering" అన్న స్లోన్లో వెళ్ళి, దాని తర్వాత ఇమీడియట్గా ఈ ట్వీట్లో మనం అబ్జర్వ్ చేస్తే, ఓవర్ నైట్ మేము మాట్లాడుతూనే ఉన్నాం ఇరు దేశాలతో అని చెప్పి ఇండియాని పాకిస్తాన్ని సరిసమానంగా చూపించడం భారతీయులు హర్షించలేదు. ఈ రకంగా చూసుకుంటే 1971లో ఇండియా అండ్ పాకిస్తాన్ వార్ అప్పుడు when Indira Gandhi US ప్రెసిడెంట్ని కలవడానికి వెళ్ళిన సమయంలో మనం చూసుకుంటే, రిచర్డ్ నిక్సన్ని కలవడానికి వెళ్ళినప్పుడు she has expressed a strong tone. ఇండియాని రిప్రజెంట్ చేస్తున్న ఇందిరాగాంధీ ఎక్కడా కూడా వాళ్ళకి లొంగినట్టు కానీ, వాళ్ళకి అనుకున్న మాటలకి సమకూలికలుగా అనుకూలంగా మాట్లాడిన రీతి ఎక్కడా మెన్షన్ అవ్వలేదు. అండ్ ఆ రోజు ఉన్న ప్రెసిడెంట్ రిచర్డ్ నిక్సన్ ఆయన అన్న మాటలు మనం చూసుకుంటే కనుక, "Pakistan is also my good friend. పాకిస్తాన్ని మీరు కనుక అంత సీరియస్ వార్కి వెళ్తే, సిచ్యువేషన్ వస్తే కనుక చేతులు ముడుచు కూర్చో" అన్నప్పుడు ఇందిరాగాంధీ straight away she looked into the president eye and she said, వెనక్కి తగ్గము. అండ్ ఒక రకంగా చూసుకుంటే you are just one of my friend, you're just a friend, అంతేకాని you're not the owner of the country. ఈ దేశాన్ని శాసించే అధికారం నీకు లేదు అని చెప్పి Indira Gandhi saw straight into the eyes of Richard Nixon and she told. ఈ పరిస్థితిని ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకుని తీరాలి. ఈ రోజు పాకిస్తాన్కి అనుకూలంగా ఎలా వెళ్ళాలి, ఏ విషయాలైనా ఎలా చూసుకోవాలనేది ఇందిరాగాంధీ గారు ఆవిడ మాటల్లో she express to the president. And ఆ సిచ్యువేషన్ తర్వాతే "India is Indira, Indira is India" అన్న స్లోగన్ కూడా మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళింది. And that was the moment after that Vajpayee గారు కూర్చుని ఇందిరాగాంధీ గారిని దుర్గా చండీ అని చెప్పి పార్లమెంట్లో మెచ్చుకున్న క్షణాలు అవి. She was proved to be the power Indian woman and lady tiger. ఆ situation happen in 1971, and ఆ situation between India and Pakistan వార్లో అమెరికాకి తల వంచకుండా నుంచున్న లేడీ ఈవిడ. అండ్ హెన్రీ కిసింజర్, అమెరికన్ విదేశాంగ మంత్రి, ఆయన లైఫ్ హిస్టరీలో ఇందిరాగాంధీ గురించి ఎపిసోడ్లో పేర్కొన్న మాటలు ఇవి. మరొకళ్ళు మరొకళ్ళు అయితే ఖచ్చితంగా అబద్ధాలని చెప్తారు, కానీ వాళ్ళ మనిషే ఇందిరాగాంధీ గురించి పొగుడుతా చెప్పిన రాతలు ఇవి. ఆ రకంగా చూసుకుంటే ఈ రోజు ఇండియాలో సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేసింది అమెరికన్ ప్రెసిడెంట్. అండ్ మన పిఎంఓ మన్ కీ బాత్ లాంటి పోడియంస్ కూడా పెట్టకుండా ముందుకు రావటం జనాలకి అస్సలు నచ్చలేదన్న స్లోగన్స్ వినిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మనం అర్థం చేసుకోవాల్సింది, కంట్రీ అంతా ఒక వార్ సిచ్యువేషన్, క్రైసిస్ సిచ్యువేషన్లో ఏకమైనప్పుడు ఇందిరాగాంధీ గారు స్ఫూర్తి ఈరోజు తీసుకుని అదే స్ట్రాంగ్ హెడెడ్నెస్తో "Who are you to interfere in our country matters" అన్న వర్డ్ స్ట్రాంగ్గా వెళ్తే తప్ప ఇండియన్స్ అందరికీ వాళ్ళకు ఒక రకమైన సొలాస్ మూడ్ రానే రాదు. ఈ రకంగా చూసుకుంటే అమెరికన్ రాయబారాలు ఏం కొత్తవి కావు మనం చూడండి. ఒక రకంగా ఒకవేళ పాకిస్తాన్ అండ్ ఇండియా మధ్యలో రాయబారం జరిగితే చాలా లోకల్గా పీపుల్ అనుకుంటే మాట ఏంటంటే, రేపు రాయబారం చేసిన తర్వాత నువ్వు చెడకు, నువ్వు చెడకు, కాశ్మీర్ I take care అంటే ఒప్పుకుంటామా? ఇలాంటి డిస్ప్యూట్స్ రిజాల్వ్ చేయడానికి it is the issue of Indian issue. ఇది పాకిస్తాన్ అండ్ ఇండియా మధ్య జరుగుతున్న ఇష్యూకి అమెరికన్ ఇంటర్ఫియరెన్స్ చాలా మంది హర్షించలేదు. ఇజ్రాయెల్ పైన హమస్ చేసిన దాడులు కూడా అమెరికా మీడియేట్ చేసింది.
కానీ ఏమైంది? అండ్ ఇదే రకంగా మనం అమెరికా బలాబలాల గురించి మాట్లాడాలనుకుంటే వియత్నాం పైన యుద్ధాలు చేస్తూనే ఉండి చివరికి చేయలేని పరిస్థితుల్లో కూడా అమెరికా వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. మరి ఆ బలాబలాల గురించి మర్చిపోతామా? అండ్ అదంతా కాకుండా మనం చూసుకుంటే కనుక నాటో పార్ట్నర్షిప్ మెంబర్ అయిన యుక్రెయిన్ అండ్ రష్యా విషయంలో మనం చూసుకుంటే కనుక ఆయుధాలు సప్లై చేస్తామని చెప్పి యుక్రెయిన్కి వెళ్ళి వాళ్ళ మైండ్స్ తిరిగి ఇచ్చేయాలని చెప్పి, అండ్ మొన్నటికి మొన్న వాళ్ళ ప్రెసిడెంట్కి జరిగిన ఘోర అవమానాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు టెలికాస్ట్ చేశారు ఇంటర్నేషనల్ మీడియంలో. How he was pinned down, Zelensky, how he was pinned down అనేది ప్రతి ఒక్కళ్ళు చూసి బాధపడ్డారు. ఆ సిచ్యువేషన్ మళ్ళీ మనం యుఎస్ఏ వాళ్ళకి మన పగ్గాలు అప్పచెప్పి ఆ సిచ్యువేషన్లో మనం ఊహించుకోగలుగుతామా? Or is it time that women like Indira inspiration మళ్ళీ తీసుకుని ప్రెసెంట్ గవర్నమెంట్ ఇన్స్పైర్ అయ్యి తప్పేం లేదు, ఒక ఉమెన్ అయినా మ్యాన్ అయినా the PMO, ex PM, how she has acted అనేది ఇన్స్పిరేషన్ తీసుకుని war and crisis situations or military attacks to be size down, ఇలాంటి సిచ్యువేషన్లో ఇన్స్పిరేషన్ తీసుకుని ముందుకెళ్తే ఇండియన్స్ హ్యాపీ అవుతారేమో. And this is a matter of national interest. ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసుకుంటే ఆయుధాలు, ఫైటర్ ఫ్లైట్స్ ఇక్కడ పడిపోయినాయి, ఇక్కడ కూలిపోయినాయి అని జరుగుతున్న ఒక కుట్రని ప్రతి ఒక్కళ్ళు మార్కెటింగ్ చేసుకుంటా వాళ్ళ వాళ్ళ దేశాల నుంచి ఎగుమతి అవుతున్న ఆయుధాలను అమ్మటానికి చేసే ఒక ప్రయత్నంగా చూడాలి ఖచ్చితంగా. ఒక రకంగా చూసుకుంటే కనుక ఆయుధాలు ఏవైతే ఉన్నాయో కంపెనీలు సరఫరా చేస్తున్నాయి. రైట్ now India అయితే మాత్రం రఫేల్ వాడుతుంది, which is a French company. And ఈ రకంగా చూసుకుంటే it is against many F-16s which were bought from USA. ఈ రకంగా చూసుకుంటే రఫేల్ కంపెనీకి వేరే దేశాల్లో చూసుకుంటే కనుక ఈజిప్ట్, ఖతార్, ఇండియా, ఇండోనేషియా, దాని తర్వాత ఇలాంటి కంట్రీస్ అన్ని రఫేల్ వాడుతున్నాయి. అండ్ 2029 దాకా మేము ఇంకా సప్లై చేయలేము, we are over boarded with the inputs and మాకు టైం పడుతుంది సప్లైకి అన్నంత బిజీ స్కెడ్యూల్లో వాళ్ళు నడుస్తున్నారు. ఇండియా 26 యుద్ధ విమానాల కోసం ఆల్రెడీ ఆర్డర్ పెట్టింది. అండ్ 2031కి ఈ విమానాలు మనకు చేరువవుతాయి. ఈ రకంగా చూసుకుంటే F-16 Pakistan ఏదైతే వాడుతుందో they are using Turkish, American and Chinese weapons. అందరూ చూసినట్టే అంతంత ఎఫిషియెంట్గా లేవు. దానికి నిదర్శనమే మనం ఒకసారి చూసుకుంటే బాలాసూర్లో 2019లో జరిగిన అటాక్లో మన పాత యుద్ధ విమానం MiG-21 F-16ని కూల్చివేయబడింది. ఇది చూసిన తర్వాతే India they have opted for Rafale instead of F-16. ఇదే టైంలో 110 రఫేల్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్న సిచ్యువేషన్. అండ్ ఈ రకంగా చూసుకుంటే కనుక ప్రతి ఒక్కళ్ళు ఆఖరికి మనం అర్థం చేసుకుంటే చైనా, మనం అర్థం చేసుకుంటే ఫ్రెంచ్ కంపెనీస్, అమెరికన్ కంపెనీస్, ఈ కంపెనీస్ అన్నీ వాళ్ళు దేశాల్లో వాళ్ళ ఆయుధాలు సప్లై చేసి వాళ్ళ ఆయుధాలు ఫెయిల్ అయినాయి అన్న న్యూస్లు ఎక్కడ రానికుండా ఆ న్యూసెస్ని జంబలప్ చేసుకుంటా రఫేల్ ఫెయిల్ అయిందని, J-16 fail అయిందని మార్కెటింగ్ స్ట్రాటజీస్ కింద వాళ్ళకున్న ఎకనామికల్ గ్రోత్ చూసుకోవడానికి వాళ్ళు చేసిన పన్నాగాలు సీజ్ ఫైర్ కూడా మరో కారణమా?
ఈ రకంగా ఆలోచించుకుంటే కనుక F-16 Pakistan ఏదైతే వాడిందో అది కూలిపోయింది, దాన్ని ఇండియా వాళ్ళు కూల్చివేయబడ్డారు అని చెప్పి they attacked it successfully అన్నప్పుడు అది అమెరికన్ ట్రేడ్కి ఎంత డెంట్ పడబోతుంది. ఒకవేళ వీళ్ళే అన్నట్టు ఇంటర్నెట్లో వస్తున్న రూమర్స్ అధికారికంగా ఈ రోజు దాకా ఎక్కడ వెల్లడించలేదు. రఫేల్ మొన్న యుద్ధ విమానం మనది ఏదైతే ఉందో it has been blasted అని చెప్తున్నారు, it has not worked well అని చెప్తున్నారు. ఒకవేళ ఇదే కనుక సిచ్యువేషన్ నిజమై ఉంటే there many companies like Boeing in USA, వాళ్ళందరూ రేస్లోకి రావడానికి రెడీగా ఉన్నారు. ఈ రకంగా చూసుకుంటే ఆర్థిక పరిస్థితుల్లో మెరుగ్గా ఉన్న సిచ్యువేషన్ మనది, టెక్నాలజీ డెవలప్ అయ్యి ఎక్కువ బెటర్ పొజిషన్లో ఉన్న సిచ్యువేషన్లో మనం చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ వెళ్ళి అమెరికా చెప్పిన సీజ్ ఫైర్ని ఒప్పుకొని దాని వెనకమాల కండిషన్స్ ఏంటో కూడా ప్రాపర్గా డిక్లేర్ చేయకుండా మోడీ జనాలతో చెప్పకుండా ట్రంప్తో చెప్పించి అండ్ వాళ్ళ కింద ఇంకా బానిసత్వం లాగా కనిపిస్తున్న ఒక టోన్లో వాళ్ళు చెప్తే మనం యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో it has been mediated and it should be conveyed by the Indian government అయి ఉంటే ఇంకా ప్రాపర్గా ఉండుండేది. జేడీ వ్యాన్స్ ఎవరైతే మాకు సంబంధం లేదు పట్టించుకోలేని వాళ్ళందరూ కూడా మీడియేట్ చేస్తామని చెప్తుంటే మన ప్రధానమంత్రి మన దగ్గరకు వచ్చి మాట్లాడలేని సిచ్యువేషన్ని జనాలు అంతగా హర్షించలేదు. దీనివల్ల అండ్ మీడియాలో ప్రాపగేట్ అవుతున్న ఏదైతే వేరే ఇతర దేశాల నుంచి ఎగుమతి చేసుకుంటున్న ఈ యుద్ధ నౌకలు, విమానాలు వీటన్నిటి గురించి ఎక్కడైతే ఫెయిల్యూర్ జరుగుతున్నాయో ఫెయిల్యూర్ని కప్పిపుచ్చడానికి వీళ్ళందరూ చేస్తున్న ఫాల్స్ ప్రాపగెండా మీడియాలో ఏదైతే ఉందో వాళ్ళ పర్చేజ్ అండ్ సేల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు చూస్తున్న సిచ్యువేషన్స్ ఈ సోకాల్డ్ మిలిటరీ అటాక్ని పెద్ద వార్ కింద చిత్రీకరించింది. అండ్ ఈ మూమెంట్లో ఖచ్చితంగా అమెరికా ఇంటర్ఫియరెన్స్ని ఇండియన్స్ హర్షిస్తున్నారా అంటే లేదు. ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో 1971లో మన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా కూడా మనం యుద్ధానికి సయ్యన్నాం. బంగ్లాదేశ్ నుంచి శరణాగతులు ఎంతో మంది ఇండియాకు వస్తున్నా కూడా పాకిస్తాన్ని శాసించే పొజిషన్లో ఇందిరాగాంధీ ఉన్నారు. ఆ రోజున అమెరికన్ ప్రెసిడెంట్ని కూడా ఆదేశించే సిచ్యువేషన్లో ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మీద కాదు, మన దేశ భవిష్యత్తు మన ప్రధాని చేతుల్లో ఉంటుంది. ప్రధాని ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇండియా అంత స్ట్రాంగ్గా ఉంటుందని ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్ని ఇందిరాగాంధీ దగ్గర నుంచి స్ఫూర్తిగా తీసుకుని దేశమంతా ఏకంగా వెళ్ళి మళ్ళీ ఫేస్ చేస్తారు. అండ్ ఎవరి ఆధిపత్యతని ఈరోజు ఒప్పుకోకుండా మనమే సింగిల్గా they will take a call అని ఆశిద్దాం. ఎనీవేస్ 12 o'clock ఈ హాట్ లైన్లో కాల్స్ ఉంటున్నాయి. They going to discuss more about the situation, conditions ఏంటి, టర్మ్స్ ఏంటి, అండ్ ఈ particular over size situation drills బట్టి అన్నీ చేపించి అందరూ కామ్గా చూసి ఎంజాయ్ చేసిన situation, which is not a war situation, but it is simply to say it can be a military attack kind of a situation in the name of Operation సింధూర్ని ఇంకా ఓవర్ సైజ్ చేస్తారా లేకపోతే పీస్ ప్రివైల్ అవుతుందా? We should take a look. Thank you.